నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో గత కొన్ని రోజులుగా రాజకీయ వర్గాలను, ప్రజలను ఉత్కంఠకు గురి చేస్తున్న అంశం కాళేశ్వరం ప్రాజెక్ట్. రాష్ట్రంలోని అత్యంత కీలకమైన సాగునీటి ప్రాజెక్టులో ఒకటిగా ప్రచారం పొందిన దీని నిర్మాణం, నిర్వహణపై అనేక సందేహాలు, ఆరోపణలు వెలువెత్తాయి. ఈ నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై సమగ్ర నివేదిక ఇవ్వడానికి ఘోష్ కమిషన్ను నియమించింది. తాజాగా ఆ కమిషన్ సమర్పించిన ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికను ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టడంతో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఈ నివేదికపై అసెంబ్లీలో అధికారిక, ప్రతిపక్ష పార్టీల మధ్య వాడివేడి చర్చలు జరిగాయి. అయితే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై విచారణను సిబిఐకి అప్పగించాలని సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై రాజకీయ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ కీలక పరిణామంపై బీజేపీ నేత, ఎంపీ అయిన ఈటల రాజేందర్ స్పందించడం జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పరోక్షంగా సమర్థించినప్పటికీ అందుకు గల కారణాలను విశ్లేషించారు. ఆయన ప్రకారం ప్రభుత్వం సిబిఐ విచారణకు అప్పగించడానికి ప్రధాన కారణం వారికి స్వయంగా విచారణ జరిపే సామర్థ్యం లేకపోవడం అని పేర్కొన్నారు. ఘోష్ కమిషన్ నివేదిక తప్పుల తడక అని, అందులోని లోపాలు స్పష్టంగా ఉన్నాయని, ఈ నివేదికను కోర్టులో సమర్థించుకోవడం తమ వల్ల కాదని కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించిందని ఈటల ఆరోపించారు. అయితే వాళ్ళ రిపోర్టు నిలవదు అనేది వాళ్ళకు అర్థమైంది కాబట్టి ఆ నివేదికను డిస్ ఓన్ చేసుకోవడానికి ఈ పని చేశారు అని ఆయన వ్యాఖ్యానించారు. ఈటల మాటల్లో వ్యంగ్యం స్పష్టంగా కనిపిస్తుంది. తన ప్రభుత్వం వేయించిన కమిషన్ నివేదికపైనే నమ్మకం లేకపోవడం, దాని బాధ్యతను వేరే కేంద్ర సంస్థకు అప్పగించడం ఒక రకంగా తమ చేతగానితనాన్ని అంగీకరించడమే అని ఆయన పరోక్షంగా సూచించారు. అయితే ఈటల రాజేందర్ ఈ పరిణామాన్ని కేవలం విమర్శలకే పరిమితం చేయలేదు. ఆయన ఒక ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై సిబిఐ సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తుందని నమ్మకం ఉందని తెలిపారు. ఇక సిబిఐ వంటి స్వతంత్ర సంస్థ విచారణ జరిపితేనే నిజానిజాలు బయటపడతాయని ఆయన నమ్మకంగా చెప్పారు. ప్రాజెక్ట్ నిర్మాణంలో జరిగిన అక్రమాలను బయటపెట్టే సంపూర్ణ విశ్వాసం మాకు ఉంది అని ఆయన స్పష్టం చేశారు. సిబిఐ విచారణ వల్ల ప్రాజెక్టులో జరిగిన భారీగా అంచనాలు వేసిన అక్రమాలు, నిధుల దుర్వినియోగం, నాణ్యత లోపాలు వంటి అంశాలు వెలుగులోకి వస్తాయి. బాధ్యులపై చర్యలు తీసుకోవడానికి ఇది దోహదపడుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఈటల రాజేందర్ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ వైఖరిని స్పష్టం చేశాయి. అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూనే అదే సమయంలో విచారణను స్వాగతించడం ద్వారా బీజేపీ ఈ అంశాన్ని తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వాడుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ విచారణ రాజకీయంగా ఒక కొత్త అధ్యయనానికి తెరతీసేలా ఉంది.